నిజాలు మాట్లాడేవారు అందరికీ విరోధులు అవుతారు. అందుకే రాజనీతి శాస్త్రంలో ప్లేటో అంటాడు, యాజ్ ఏ పొలిటికల్ సైన్స్ లో నేను ఉస్మానియా యూనివర్సిటీలో బ్యాక్వర్డ్ క్లాసెస్ మీద పిహెచ్డి చేశాను నేను. కాబట్టి ఈ నిజాలు మాట్లాడేవారు అందరికీ విరోధులు అవుతారు అని ప్లేటో క్రీస్తు పూర్వమే చెప్పాడు. అంటే రాజ్యంలో ఈ ప్రజాస్వామ్యం అనేది మనకు రాజ్యాంగం ఇచ్చింది, ఎవరి భిక్ష కాదు. అదేవిధంగా మనకు కొన్ని నేచురల్ రైట్స్ కూడా ఉన్నాయి, అంటే ప్రకృతి ఇచ్చిన రైట్లు ఉన్నాయి, ప్రజాస్వామ్యం ఇచ్చింది. కాబట్టి కొన్ని విషయాల్లో right to life, right to property and right to liberty అనేది మనకు నేచర్ ఇచ్చింది. కాబట్టి అది రాజ్యాంగంలో ఉన్నా లేకున్నా ఆ రైట్స్ ఎక్కడ పోయినా మనకు నడుస్తాయి. నాన్ కోఆపరేషన్ మూమెంట్ అనేది మనకు గాంధీ గారు దాని ఉద్యమం లేవదీశారు. నాన్ కోఆపరేషన్ మూమెంట్ లో భారతదేశంలో ఒక రొట్టెల ఉద్యమం కూడా నడిచింది, అది అద్భుతంగా నడుస్తుంది. అది అందులో భాగంగా భారతదేశంలో క్షత్రియులు యుద్ధాలు చేస్తారు, మనమంతా ఎస్సీ ఎస్టీ బీసీలో శూద్రులం. శూద్రుల చరిత్ర కూడా చాలా ఉన్నతమైంది. మనము రాజ్యాలను పరిపాలించాం, మనకు కూడా ఉపనయనం చేశారు, మనం కూడా క్షత్రియులమే అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నాడు. కాబట్టి అందరికీ క్షత్రియ పౌరుషం అనేది మనలో ఉండాలి. మన యొక్క మహానుభావులు మన దేశం కోసం, మన బీసీల కోసం పోరాటం చేసిన మహానుభావుల గురించి కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అంటే అవినీతి అనేది తగ్గించాలంటే, మనలో నిజాయితీ పెరగాలంటే మన మహానుభావుల చరిత్రను అప్పుడప్పుడు మాట్లాడుతుండాలి. సార్ ఒక మంచి మాట అని చెప్పాడు, అది గ్రౌండ్ లెవెల్ ఉద్యమం అనేది. సార్ ఇప్పుడు టోల్ గేట్ తీన్మార్ మల్లన్న గారు ఒక నినాదం ఇచ్చారు, టోల్ గేట్ అనేది. నా ఉద్దేశంలో ఏంటంటే దాన్ని కొంచెం బ్రేక్ చేసి ఒక జిల్లా కమిటీలు వేసి, మల్లన్న గారు మండల్ లెవెల్, గ్రామీణ ప్రాంతాల్లో లెవెల్ అందరిని పట్టించుకోవడం సాధ్యం కాదు. కాబట్టి ఒక్క జిల్లా కమిటీలు వేసి ఆ జిల్లా కమిటీల ద్వారా ఆర్గనైజ్ చేసి వాళ్ళు మండల కమిటీలు వేస్తారు, గ్రామీణ కమిటీలు వేస్తారు. మల్లన్న గారు ఒక్కటి మాత్రం ఈ జిల్లా కమిటీలను కోఆర్డినేషన్ చేయాలి. చేసిన తర్వాత ఈ నినాదం ఇస్తే అద్భుతంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే ఒక తెలంగాణ ఉద్యమం లాగా ముందుకెళ్తుంది. మనకు స్వాతంత్ర్యోద్యమంలో భారతీయులు ఎందుకు ఓడిపోయారు? బ్రిటిష్ వారికి మనం ఎందుకు ఓడిపోయినాం? అసలు క్షత్రియులు యుద్ధం చేస్తే వాళ్ళ వెనుక ఉన్న వాళ్ళంతా క్షత్రియులు, వాళ్ళు వాళ్ళే కత్తులు పట్టుకొని యుద్ధాలు చేశారు. కానీ వాళ్ళు ఎవరికి కూడా శూద్రులకు కత్తి యుద్ధం అనేది నేర్పియలే, కత్తులు ఇవ్వలేదు.
కానీ బ్రిటిష్ వాళ్ళు యుద్ధంలో చనిపోతే దాన్ని రీప్లేస్మెంట్ చేసి కొత్త వాళ్ళని అలాట్మెంట్ చేశారు. అంటే బ్రిటిష్ వాళ్ళ మూవ్మెంట్ అనేది కంటిన్యూ అయింది. కానీ మన వాళ్ళు ఏంది ఓడిపోవడం ద్వారా మామూలుగా బహుమానం ఇచ్చినట్టు మన భారతదేశం వాళ్ళకి అప్పచెప్పాం. అంటే యూనిటీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు రైతు ఉద్యమం, ఢిల్లీ రైతు ఉద్యమంలో కూడా అంతే రీప్లేస్మెంట్ చేసుకున్నారు. నెల రోజుల పైన కూడా ఆ ఉద్యమం నడవడానికి కారణం ఏంటంటే వారం రోజులు కొందరు ఉండేది, వాళ్ళు వెళ్ళిపోయేది, మళ్ళీ వారం రోజులు వచ్చేది. అటువంటి ఉద్యమాన్ని అనేది మనం కూడా పునర్నిర్మించాలి. అదే కాబట్టి ఈ బీసీ ఉద్యమంలో నా యొక్క చిన్న ప్రజెంటేషన్ ఏంది అంటే, ముస్లింలు క్రైస్తవులు కమిట్మెంట్ ఉన్నది, వాళ్ళలో మంచి అవేర్నెస్ ఉన్నది. బీసీల్లో కూడా అటువంటి కమిట్మెంట్ రావాలంటే ఈ 640 మండలాలలో ప్రతి మండలంలో ఒక ఆఫీస్, బీసీ దేవాలయం అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. అందులో మామూలుగా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, రామస్వామి నాయకర్, నారాయణ గురు, వీళ్ళ శివాజీ, వీళ్ళ ఫోటోలు పెట్టి ప్రతి సంవత్సరం మా అందరూ కూడా ఆ మండలానికి వచ్చిపోతుంటారు. కాబట్టి వాళ్ళలో కొంచెం నిజాయితీ, నైతిక విలువలు అనేది పెరుగుతాయి. ఎందుకు అంటే ఈ రాజకీయాలు అనగానే ఓటు బ్యాంకును ఏం చేశారంటే డబ్బుతో ముడిపెట్టారు. దానివల్ల మనము ఈ అటువంటిని పోటీని తట్టుకోవాలంటే మనం ఇది చేయాల్సిందే. ఇంకొకటి ఏంటి అంటే ఎన్టీ రామారావుని గుర్తుపెట్టుకోవాలా. ఎన్టీ రామారావు ఉద్యమం చేసినప్పుడు ఆయన పల్లెటూర్లోనే ఒక 6 నెలలు ఉన్నాడు, రోడ్ల మీద స్నానాలు చేశాడు, ప్రజలతో కలిసి తిరిగాడు. సాధ్యమైనంత వరకు కూడా మనం హైదరాబాద్ లో కంటే మనం పల్లెటూరులోకి వెళ్ళాలి, పల్లెటూరులోనే తిరగాలి. ఒక 6 నెలలు మల్లన్న గారు కొంచెం టార్గెట్ చేస్తే అద్భుతమైన నిర్మాణం జరిగిపోతుంది. హైదరాబాద్ వదిలిపెట్టాలి అంతే. హైదరాబాద్ వదిలిపెడితే ఒక 6 నెలలు, జిల్లాకు ఒక నెల చాలు, వదిలిపెడితే అద్భుతమైన నిర్మాణం జరుగుతుంది. ఒక మంట అగ్గిపుల్ల ముట్టించే ఏ విధంగా వస్తాడో చాలిగా అన్ని వాళ్ళే చేస్తారు. ఇక్కడ నుండి ఆదేశిస్తే సరిపోతుంది. కాబట్టి ఎందుకంటే మనకు ఓపెన్ గ్రౌండ్ ఉంది. ఇప్పుడు ఎవరు వస్తారు ఎవరు చేస్తారు అనేది గ్రామీణ ప్రాంతాల్లో చూస్తున్నారు వాళ్ళు బాగా. కాబట్టి అటువంటి అవకాశాలను మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్తున్నాను. అందులో భాగంగా ఈ సలహా కమిటీలో అన్ని ప్రొఫెషనల్ వాళ్ళకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒక సలహా కమిటీలో అందరికి ఒకటే పేర్లు రాసుకోకుండా అందులో కూడా ప్రొఫెషనల్స్ ఉండాలి, డిఫరెంట్ ప్రొఫెషనల్స్ అనే వాళ్ళు ఉండాలి. అదే విధంగా మనకు జిల్లా కమిటీలు వేసే వాళ్ళ ఆధ్వర్యంలో కూడా వాళ్ళ ఆధ్వర్యంలో మండల కమిటీలు కూడా వేయాలి. ఇంకొకటి ఏంటంటే మనకు 30% ఉమెన్స్ రిజర్వేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఉమెన్స్ వింగ్ ను మనం క్రియేట్ చేయాలి. బీసీ ఉద్యమంలో ఉమెన్స్ వింగ్ ను క్రియేట్ చేయాలి. ఎందుకు అంటే ఉమెన్స్ లో ఒక డిఫరెన్సెస్ ఉంది. మన బీసీలకు ఉమెన్స్ ఒక డిఫరెన్సెస్ ఉంది. మన దాంట్లో యుగోలు ఉంటాయి, కులాలు ఉంటాయి. కానీ ఉమెన్స్ లో కులం ఉండదు, యుగోలు ఉండయి. ఫ్రెండ్లీగా కలిసిపోతారు, తొందరగా కనెక్ట్ అవుతారు, అద్భుతంగా వాళ్ళు ఒక టీమ్ గా తయారవుతారు. కాబట్టి బీసీ కులాల్లో ఒక ఉమెన్ వింగ్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా బీజేపీ మందకృష్ణ మాదిగ యొక్క ఆర్గనైజేషన్, బీజేపీ పార్టీ యొక్క కమిట్మెంటు, కార్యకర్తలను ఏ విధంగా కలుపుకుంటుంది, వాళ్ళతో ఇంటర్ రిలేషన్షిప్ అనేది ఏ విధంగా ఉంటది అంటే, ఈ రెండు ఆర్గనైజేషన్లో కార్యకర్తలకు ధైర్యంగా పనిచేయగలుగుతారంటే ఈ రెండు ఆర్గనైజేషన్ మన తెలంగాణలో ఏది లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొలాప్స్ అయిపోయింది, దానంతా అదే చేసుకుంటుంది. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్లో ఓపెన్ గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్ను తప్పనిసరిగా అందరు సీరియస్గా ఆలోచించి, తప్పనిసరిగా మనకు అవకాశం ఉంది, మంచి ఆ గ్రౌండ్ను మనం యూటిలైజ్ చేసుకుంటే మనం భవిష్యత్తులో ఒక నిర్మాణం చేసిన వాళ్ళు అవుతాం. మన జాతిలో మనల్ని గుర్తించుకునే విధంగా మనం ఒక ప్రయత్నం చేస్తాం. ఇంకొకటి, అదేవిధంగా ప్రధానంగా ఒక 10 కులాలు, 10 కులాల్లో ఏ కులానికి ఆ కులం ఒక మీటింగ్ పెట్టాలి, ఎక్కువ వద్దు. ఏ కులానికి ఆ కులం మీటింగ్ పెడితే ఆ కులం వాళ్ళు ఆర్గనైజ్ అవుతారు. బీసీ కులం, బీసీ కులాలంటే ఆర్గనైజ్ కారు. ఏ కులానికి ఆ కులం పెట్టి ఆ 10 మంది కులాలు వేరే దేనికదే పెట్టి వాళ్ళు లీడర్షిప్ డెవలప్ చేయాలి. పొలిటికల్ లీడర్షిప్ ట్రైనింగ్ అనేది ఉండాలి. ఉండాలి అంటే ఏ కులం ఆ కులం మీటింగ్ చేయాలి. ఏం కాదు, బీసీ కులాల్లో అది పాసిబుల్ అవుతుంది. అదేవిధంగా రాజకీయ పరిజ్ఞానం ఉన్న వారిని సలహాదారులుగా తీసుకోవాలి. అదేవిధంగా మన యొక్క సిద్ధాంతం సోషల్ జస్టిస్ సిద్ధాంతం, బడుగులకు రాజ్యాధికారం, బీసీల సిద్ధాంతం అదే. బీసీల సిద్ధాంతము సోషల్ జస్టిస్ అండ్ బడుగులకు రాజ్యాధికారం. దీనికోసమే మనము పోరాటం చేస్తున్నాం అంతే. ఆ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కాబట్టి ఈ విధంగా మనం అందరం కూడా చివరికి కలిసి మూవ్మెంట్ ముందుకు తీసుకెళ్తే తప్పనిసరిగా సక్సెస్ అవుతాము. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చాము, వెళ్ళాము, పోయాము అనేది కాకుండా కొంచెం సీరియస్నెస్ డెవలప్ చేస్తే అందరూ లీడర్లు అవుతారు.